Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి 200 గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 33 ఫీట్ల రోడ్డుకి డిటిసిపి లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకోండి. మనం ఏదైతే ఇక్కడ ఆపోజిట్లో మనకు విల్లా ప్రాజెక్టులు కూడా కనబడుతున్నాయి, క్లియర్గా చూడండి సార్. చూడండి, అవన్నీ కూడా విల్లాస్ అన్నమాట. సో అదొక విల్లా ప్రాజెక్టు. మనది వచ్చేసి ఒక 114 ఎకరాల డిటిసిపి లేఅవుట్. ఇక్కడ మనకి ఏదైతే వెహికల్స్ వెళ్తూ మనకు ఒక రోడ్డు కనబడుతుందో, ఈ రోడ్లో జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అలానే జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు ఒక 40-50 కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ వస్తుంది. అలానే ఒక యూనివర్సిటీ కూడా ఉంటుందన్నమాట అక్కడ. ఇక్కడ మనం చూసేది మొత్తం కూడా సెంటర్లో 60 ఫీట్ల రోడ్డు. అయితే ఈ కమర్షియల్ రోడ్డుకి జస్ట్ మనకు బ్యాక్ సైడే అనమాట. సో ఇక్కడ మనకు జస్ట్ బ్యాక్ సైడే 33 ఫీట్ల రోడ్డుకి మంచిగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం డాంబర్ రోడ్స్ కూడా అయిపోయినాయి క్లియర్గా. డాంబర్ రోడ్స్, డ్రైనేజెస్, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకు వచ్చేసి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం కూడా 5 ఫ్లోర్ల బిల్డింగు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. సో ఇది మీరు మొత్తం అబ్జర్వ్ చేయండి 400 స్క్వేర్ యార్డ్స్లో. సో ఇక్కడ ఆల్రెడీ మనకు వచ్చేసి ఒక 2 ఇళ్ళు కూడా కట్టుకున్నారు, మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఆపోజిట్లో అదంతా కూడా విల్లా ప్రాజెక్ట్ అది. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గరే మనకు 200 గజాల ప్లాట్ ఉంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మీకు ఒక స్టోన్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, ఆ చెట్టు దగ్గర ఒక స్టోన్ ఉంది, ఆ లాస్ట్లో ఒక స్టోన్ ఉంది, ఈ చెట్టు దగ్గర ఒక స్టోన్ ఉంది. ఇక్కడ మనకు మ్యాన్ హోల్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డ్రైనేజ్. సో అయితే ఈ 33 ఫీట్ల రోడ్డుకి కమర్షియల్ ప్లాట్ వెనకాలనే, సో మీరు వెహికల్ వెళ్ళేది అబ్జర్వ్ చేయండి, కమర్షియల్ ప్లాట్ వెనకాలనే మనకు 200 గజాల నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, 33 ఫీట్ల రోడ్డుకి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు షాద్నగర్ వచ్చేసి 25 కిలోమీటర్లు వస్తుంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ 50 కిలోమీటర్లు వస్తుంది. అయితే సరౌండింగ్ ఎంప్లాయ్మెంట్ బాగుండడం వల్ల ఏంటంటే ఇలా మీరు చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏదైతే చేస్తున్నారో ఇట్లా కన్స్ట్రక్షన్లు చేసి రెంట్లకు ఇస్తున్నారనమాట. రెంటల్ వాల్యూ బాగుంది. సో ఫ్రెండ్స్, ఇటు సరౌండింగ్లో అంతా కూడా మంచి మంచి డెవలప్ అయిన కంపెనీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మంచి ఇన్వెస్ట్మెంట్ తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.